స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరం సెప్టెంబర్ 4 ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుసు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనుసు రాశివారికి ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులపైన మరియు పెట్టుబడులపైన నియంత్రణ పెంచుకోవడం చాలా అవసరం. అధికారుల నుండి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. లాభాల శాతం సాధారణంగా ఉంటుంది. పెద్ద లక్ష్యాల వైపు ప్రేరణ పొందుతారు. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. ఆదాయ వనరులను పెంచుకోవడానికి ఇది మంచి సమయం. కానీ తొందరపడి అనవసరమైన రిస్కులను తీసుకోవడం మానుకోవాలి. సుదీర్ఘకాల పెట్టుబడుల గురించి ఆలోచిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. చిన్న చిన్న పొదుపు పథకాలలో పెట్టుబడి పెట్టడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలు పొందవచ్చు. అప్పుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఈరోజు ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం లాంటివి చేస్తే ఇబ్బందులు పడవచ్చు. కనుక ఆర్థిక లావాదేవీల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బంధువుల నుండి లేదా స్నేహితుల నుండి ఆర్థిక సహాయం ఆశించే అవకాశాలు ఉన్నాయి. కానీ సొంతంగా సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు ధనుసు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనుస్సు రాశివారికి ఆరోగ్యం విషయంలో సానుకూలంగా ఉంటుంది. సాధారణంగా మంచి శక్తి స్థాయిలను కలిగి ఉంటారు. అయినప్పటికీ నిత్యం చేసే వ్యాయామం, ఆహార నియమాల పట్ల దృష్టి పెట్టడం అవసరం. శారీరకంగా చురుగ్గా ఉండడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడికి గురికాకుండా ఉండడానికి యోగా మరియు ధ్యానం వంటివి చేయడం మంచిది. పని ఒత్తిడి వలన అలసట పెరగవచ్చు. కనుక తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. ముఖ్యంగా ఆహారం విషయంలో బయటి ఆహారానికి దూరంగా ఉండాలి. ఆరోగ్యకరమైన, ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తీసుకోవడం మంచిది. సీజనల్ వ్యాధులు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు చేర్చడం వల్ల మీ శరీరం బలపడుతుంది. ఈరోజు ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు మీ సహ ఉద్యోగులతో కలిసి చేసే పనులు మీకు లాభాలను తెచ్చిపెడతాయి. మీ ఆలోచనలను ఆలోచనాత్మకంగా వ్యక్తీకరించడం ద్వారా పరిష్కారాలు లభిస్తాయి. మీ సహ ఉద్యోగులు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. సమయపాలనపై దృష్టి పెట్టడం వలన మీరు మీ పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. వినయం మరియు జ్ఞానాన్ని కొనసాగించడం ద్వారా మీరు మంచి పేరు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాలలో మీరు పురోగతి సాధిస్తారు. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. వివిధ కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొనండి. పోటీని ప్రోత్సహించడం వల్ల మీరు మరింత బాగా పనిచేయగలుగుతారు. మీ పనిలో మీ వ్యక్తిగత ప్రదర్శన మెరుగుపడుతుంది. అధికారుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ కృషిని గుర్తించి ప్రశంసలు పొందుతారు. పనిలో వచ్చే సవాళ్లను సునాయాసంగా ఎదుర్కొంటారు. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
వ్యాపారస్తులకు ఈరోజు ఒక సానుకూలమైన రోజుగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. మీ ఆలోచనలను ఆలోచనాత్మకంగా అమలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. మీ వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలను కొనసాగించడం ద్వారా లాభాలు పెరుగుతాయి. మీరు వ్యాపారంలో ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారాలు సులభంగా లభిస్తాయి. లాభాలు సాధారణంగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో మంచి వృద్ధికి పునాది వేయడానికి ఇది మంచి సమయం. వ్యాపారంలో కొత్త సాంకేతికతను లేదా పద్ధతులను అమలు చేయడానికి ఇది అనువైన సమయం. మీకు పోటీదారులను ఎదుర్కోవడానికి కొత్త వ్యూహాలను రూపొందించుకోవడం అవసరం. కస్టమర్లతో మీ సంబంధాలను మెరుగుపర్చుకోవడానికి ప్రయత్నించండి. దీర్ఘకాల లక్ష్యాల పట్ల దృష్టి పెట్టి వాటిని సాధించడానికి ప్రణాళికలు రూపొందించండి. ఈరోజు ధనుస్సు రాశి విద్యార్థులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనుస్సు రాశి విద్యార్థులకు విద్య మరియు శిక్షణపై దృష్టి పెట్టడం అవసరం. మీరు ఏకాగ్రతతో చదివితే మంచి ఫలితాలు లభిస్తాయి. సమయపాలనను పాటిస్తే మీ పాఠాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి మీ కృషి అవసరం. సహోద్యోగులతో కలిసి సమూహ అధ్యయనాలు చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. మీ ఉపాధ్యాయుల నుండి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయం మీ సొంతమవుతుంది. చిన్న చిన్న సమస్యలు, ఒత్తిడి మీకు ఆందోళన కలిగించవచ్చు. కానీ వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళండి. మీ ఏకాగ్రతను పెంచుకోవడానికి యోగా మరియు ధ్యానం వంటివి చేయండి. ఈరోజు మీరు తీసుకునే కఠినమైన నిర్ణయాలు మీ భవిష్యత్తుకు పునాది వేస్తాయి. ఈరోజు ధనస్సు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశివారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలలో ఖర్చుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. అనూహ్యమైన పెట్టుబడుల నుండి దూరంగా ఉండాలి. ఆరోగ్య విషయాలలో ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి విరామం తీసుకోవడం అవసరం. సంబంధాలలో అపార్థాలను నివారించడానికి జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతి విషయంలో తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు పెద్దల సలహాలను తీసుకోవడం మంచిది. ప్రతి రంగంలోనూ జాగ్రత్తగా ఉండడం వలన మంచి ఫలితాలు సాధించవచ్చు. ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందా తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు కుటుంబ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం వల్ల మీ బంధం బలపడుతుంది. కుటుంబంలో సానుకూలత వాతావరణం ఉంటుంది. మీ అభిప్రాయాలను కుటుంబ సభ్యులతో పంచుకోవడం ద్వారా మంచి పరిష్కారాలు లభిస్తాయి. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే వాటిని చర్చించి పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. చిన్న చిన్న అపార్థాలు రావచ్చు, కానీ వాటిని పెద్దవి చేయకుండా వెంటనే పరిష్కరించుకోవాలి. కుటుంబంలోని పెద్దల నుండి మంచి సలహాలు, సూచనలు లభిస్తాయి. వారి మాటలను వినడం వలన మీరు మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. కుటుంబంలో మీ ప్రవర్తన వినయంగా ఉండాలి. మీరు మీ కుటుంబ సభ్యుల ఆకాంక్షలను మరియు భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కుటుంబంలో ఆనందం మరియు శాంతి నెలకొంటాయి. ఈరోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు వారి జీవిత భాగస్వామితో మంచి బంధం ఏర్పడుతుంది. మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడపడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. అబద్ధాలు లేదా విభేదాలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి సంభాషణను ఉపయోగించాలి. మీ భాగస్వామికి మద్దతు ఇవ్వడం ద్వారా మీరు వారి హృదయాన్ని గెలుచుకుంటారు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు ప్రోత్సాహం లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ భాగస్వామిని సంప్రదించడం మంచిది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి మరియు మీ బంధాన్ని బలోపేతం చేయడానికి ఇది మంచి సమయం. ఈరోజు మీరు మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళికలను చర్చించుకోవచ్చు. ఒకరికొకరు సహాయం చేసుకోవడం ద్వారా మీరు మీ జీవితంలో విజయం సాధిస్తారు. ఈరోజు ధనస్సు రాశివారి కుటుంబ జీవితం, ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశివారి కుటుంబ జీవితం, ప్రేమ జీవితం రెండూ సానుకూలంగా ఉంటాయి. కుటుంబంలో శాంతి మరియు సంతోషం నెలకొంటాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ద్వారా మీ బంధం బలపడుతుంది. ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. మీరు మీ భాగస్వామితో మంచి సంభాషణను కలిగి ఉంటారు. మీ బంధంలో ఎటువంటి అపార్థాలు ఉంటే వాటిని వెంటనే పరిష్కరించుకోవాలి. పెళ్లికాని వారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. మీ ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి మరియు మీ భావాలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. కుటుంబంలో చిన్న చిన్న వేడుకలు లేదా పండుగలు జరిగే అవకాశం ఉంది. ఇది కుటుంబ సభ్యులందరినీ దగ్గర చేస్తుంది. మీరు మీ కుటుంబ యొక్క ఆశీర్వాదం పొందుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.